ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఎప్పుడో శివాజీ చేసిన బట్టలు సరిగ్గా వేసుకోండమ్మా అనే కమెంట్ ఇప్పుడు కాస్త జర్నలిస్టుల పైన కేసులు పెట్టేంత వరకు వెళ్ళింది. మరి అసలు జర్నలిస్టుల పైన కేసులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అసలు ఏం జరుగుతుంది? అనసూయ ఇంతమంది పైన కేసు ఎందుకు పెట్టింది? దానిపైన కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేందుకు ప్రస్తుతం మనతో పాటు కట్టా కార్తిక్ గారు, ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మీ మీద కూడా అదేవిధంగా మీ ఛానల్ పైన కూడా కేసు వేయడం జరిగింది. అండ్ మీరు చెప్పిన మాటలో ఎక్కడా కూడా తప్పు లేదు. అండ్ ఏ రోజు కూడా మీరు డైరెక్ట్గా అనసూయని తిట్టలేదు. శివాజీ చేసిన కమెంట్స్ గురించే మాట్లాడారు. మరి కేసు గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎస్, మీరు చెప్పినట్టు నా మీద కూడా అనసూయ కేసు పెట్టినట్టుగా నిన్ననే తెలిసింది. యాక్చువల్గా 2 రోజుల క్రితం కేసు పెట్టారట. నిన్న ఎఫ్ఐఆర్ నా దగ్గరికి వచ్చి రావటం ఫలితంగా కేసు పెట్టినట్టుగా ఇప్పటివరకు నాకైతే ఎలాంటి నోటీసులు రాలేదు. కానీ ఎఫ్ఐఆర్ కాపీ చూడటం వల్ల నా మీద కేసు పెట్టినట్టుగా నాకైతే తెలిసింది.
ఓకే.
నిజానికి నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోవర్స్కి చాలా కరెక్ట్గా తెలుసు నేనేం మాట్లాడాను అనేటువంటిది. ఎప్పుడూ నా టాపిక్ అనసూయ కాదు, అనసూయ మన సబ్జెక్ట్ కాదు అసలు. శివాజీ చేసిన కామెంట్స్ తర్వాత మహిళల వస్త్రాధరణ మీద చర్చ జరుగుతున్న సమయంలో అసలు మహిళల వస్త్రాధరణ కాదు, వస్త్రాధరణ మీద చర్చ జరగాలి అనేటువంటి పాయింట్ నేను లేవనెత్తాను. అంటే బయటకు వచ్చినప్పుడు మహిళలైనా పురుషులైనా నాగరిక సమాజంలో పద్ధతిగా డ్రెస్సింగ్తోనే రావాలి. డ్రెస్సింగ్ అనేది సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు షర్ట్లు ఆడుతున్నారనుకో, అక్కడ వాళ్ళు చెడ్డీలు వేసుకుని ఆడుతున్నారా, బికినీలు వేసుకుని ఆడుతున్నారా అని చూస్తామా, షర్ట్లు ఆడుతున్నారని చూస్తామా?
షర్ట్లు ఆడుతున్నారా లేదా అని చూస్తాం.
అంతే కదా. కబడ్డీ ఆడుతున్నప్పుడు షార్ట్ వేసుకొని కబడ్డీ ఆడతారు, అది మహిళలైనా ఏమైనా జెంట్స్ అయినా సరే. అక్కడ వాళ్ళు కబడ్డీ ఆడుతున్నారని చూస్తామా, లేదు వాళ్ళు ఇంకేమైనా చూపిస్తున్నారా మనం చూస్తామా?
ఆడితే చూస్తాం,
అంతే కదా. అది ఆ సందర్భానికి అది కరెక్ట్, ఆ ప్రదేశానికి అది correct. Even though swimming pool కావచ్చు, లేదు బీచ్ కావచ్చు, లేదు పబ్ కావచ్చు,
అంతెందుకు సార్, ఇది ఏమంటారు, మనం వెయిట్ లిఫ్టింగ్ దాంట్లో కూడా వాళ్ళు అదే డ్రెస్ వేసుకుంటారు కానీ చీర కట్టుకొని వెయిట్ లిఫ్ట్ చేయలేరు కదా ప్రతిసారి.
చేయరు కదా. అంటే ఆయా సందర్భాలను బట్టి ఆయా డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి. అయితే ఇది సందర్భానికి మాత్రమే పరిమితం. బయట పబ్లిక్ లైఫ్లో తిరుగుతున్నప్పుడు సమాజానికి ఇబ్బంది లేని డ్రెస్సింగ్ సెన్స్ని పాటించాలి అనేటువంటిది నా వాదన. ఇక్కడ ఎవరు మోరల్ పోలీసింగ్ చేయట్లే. ఈ శారీనే కట్టుకోవాలి నువ్వు, లేదా చుడీదారే వేసుకోవాలి నువ్వు, చున్నీనే వేసుకోవాలి నువ్వు, లేదా గురకానే వేసుకోవాలి నువ్వు అనేటువంటి ఏదైనా మోరల్ పోలీసింగ్ చేయాలని ఎవరికీ లేదు. కాకపోతే బట్టలు వేసుకోమనేటువంటి ఒక నీతి వాక్యాన్ని మాత్రం మనం చెప్తున్నాం. నాగరిక సమాజంలో ఉన్నాం కాబట్టి. ఇప్పుడు గతంలో అఘోరి అనేటువంటి పేరుతో ఒక వ్యక్తి హల్చల్ చేశాడు న్యూడిటీగా. అప్పుడు ఆ వ్యక్తి మీద న్యూసెన్స్ కేసులు పడ్డాయి. ఎందుకు పడ్డాయి? స్వేచ్ఛ పేరుతో తిరగనివ్వాలిగా, న్యూసెన్స్ కేసు ఎందుకు పెట్టారు మరి? ఎందుకు పెట్టారంటే అతను అలా తిరగటం వల్ల సమాజానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి. అతని వేషధారణ కావచ్చు, అతని ప్రవర్తన కావచ్చు, ఇతర సమాజానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కేసులు పెట్టారు. అలాగే బయటికి వచ్చినప్పుడు ఎవరికీ ఇబ్బంది లేకుండా డ్రెస్సింగ్ సెన్స్తో రావాలని మాత్రమే నేను చెప్పాను. ఇది మాత్రమే మన సబ్జెక్టు. అందులోనూ నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నప్పటి నుంచి విదేశీ సంస్కృతి, విదేశీ కల్చర్ మన దేశాన్ని డామినేట్ చేయడానికి, మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను తినేయటానికి రెడీ అవుతుంది. మనం మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి. మన వస్త్రధారణ కావచ్చు, మన మాట కావచ్చు, ఏదేమైనా సరే మన విలువలు కావచ్చు, వీటన్నిటినీ కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఉద్యమాలు చేస్తూ వచ్చిన వాడిని నేను. ఇప్పుడు సినిమాల ద్వారా, సీరియల్స్ ద్వారా, వెబ్ సిరీస్ల ద్వారా, టీవీ షోల ద్వారా, లేదు రకరకాల ఈవెంట్ల ద్వారా ఒక విదేశీ కల్చర్ని నా కల్చర్ మీదకి రుద్దాలని చూసినప్పుడు, అది మా ఇష్టం మేము రుద్దుతాం అని అంటున్నప్పుడు అలా రుద్దుతాం తప్పు. మా దేశ సంస్కృతి సంప్రదాయం ఇదే, మా దేశ సంస్కృతి సంప్రదాయాల మీద బయట దేశాల కల్చర్ రుద్దటానికి వీల్లేదు. మా ధర్మాన్ని మేము కాపాడుకుంటాం, మా దేశాన్ని మేము కాపాడుకుంటాం, మా సంస్కృతిని మేము కాపాడుకుంటాం, మా సాంప్రదాయాలు మేము కాపాడుకుంటాం, మా విలువలు మేము కాపాడుకుంటాం అని బలంగా చెప్తున్నవాని నేను. ఆ చెప్పే విషయంలో ఎక్కడా వెనక్కి పోయేది లేదు. నా దేశం కోసం, నా ధర్మం కోసం నేను నిలబడే విషయంలో ఎవరో కేసు పెట్టారనో, ఎవరో వార్నింగ్ ఇచ్చారనో, ఎవరో నోటీసులు పంపించారనో, ఎవరో సంఖ్యలు వేస్తారనో నా నోటికి చేతి అడ్డు పెడతానంటే ఒప్పుకునేటువంటి వ్యక్తిని కాదు నేను. సూర్యుడిని అరచేత్తో ఆపటం సాధ్యం కాదు. కార్తీక్ నోటిని చెయ్యి అడ్డం పెట్టి ఆపాలనుకోవటం, నోటీసులు ఇచ్చి ఆపాలనుకోవటం సాధ్యమయ్యే పని కాదు. అనసూయ గారు ఈ టాపిక్లో తనంతట తాను దూరారు. నిజానికి అనసూయ గారికి ఈ టాపిక్కి సంబంధం లేదు. ఇది అనసూయ గారి కోసం స్టార్ట్ అయిన టాపిక్ కాదు, అనసూయ గారి కోసం స్టార్ట్ చేసిన టాపిక్ కాదు. ఇది బయట దేశపు కల్చర్ని మన భారతదేశం మీదకి రుద్దాలనుకుంటున్నప్పుడు అలా రుద్దటానికి వీల్లేదు. మా దేశంలో ఈ వస్త్రాధరణ ఉంది, ప్రపంచం మొత్తం భారతీయ వస్త్రాధరణకు, భారతీయ విలువలకు, భారతీయ కట్టుబాట్లకు, భారతీయ కుటుంబ వ్యవస్థకు రెస్పెక్ట్ ఇస్తుంది, ఆ రెస్పెక్ట్ని కాపాడుకోవాల్సిందే అని నినాదంతో మేము స్టార్ట్ చేసాం. ఆ నినాదంతో మేము మాట్లాడుతున్నాం. ఇది మాత్రమే మా విధానం, అంతేకాని ఇక్కడ అనసూయ గారు మా టాపిక్ ఎప్పటికీ కాదు. ఈ చర్చలోకి ఆమె వచ్చినప్పుడు, ఆమె కామెంట్ చేసినప్పుడు ఆ కామెంట్కి కౌంటర్ ఇచ్చే క్రమంలో ఆమె పేరు నేను తీసి ఉండొచ్చు. కాకపోతే నా బాధల్లో ఏంటంటే సినిమా ఈవెంట్లలో ఇప్పుడు పురుషులు మంచిగా షర్టు ప్యాంట్ వేసుకొని వస్తారు హీరోలు, కానీ హీరోయిన్తో ఆప్ ఆప్ డ్రెస్ వేపిస్తారు. ఇప్పుడు ఎందుకు కేవలం మహిళలతో అలా వేపిస్తున్నారు? హీరోలు ఎందుకు చెడ్డీలు వేసుకొని రారు? హీరోలు ఎందుకు షార్ట్ వేసుకుని ఈవెంట్కి రారు?
ఎప్పుడైనా సినిమా ఈవెంట్ చూసావు? ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటారు, సినిమా సక్సెస్ ఈవెంట్ అంటారు. ఎక్కడైనా హీరో చెడ్డీతో రావటం నువ్వు చూసావా?
అంటే నార్మల్గా అమ్మాయిలకి ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి కదా సార్, వేసుకోవడానికి చాలా ఉంటాయి కాబట్టి.
అబ్బాయిలకు కూడా ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, కడ్డాయిర్స్ ఉన్నాయి, కానీ ఎవరు వేసుకొని రారే. ఇంకోటి కూడా అక్కడ హీరోయిన్లకి ఇష్టమై వేసుకొని వస్తారని నేను అనుకోను. అక్కడ ఉన్నటువంటి డైరెక్టరు, అక్కడ ఉన్న ప్రొడ్యూసరు వాళ్ళకి చెప్తారు, మీరు ఈ డ్రెస్సింగ్ సెన్స్తో రావాలి, ఈ కాస్ట్యూమ్ ధరించాలని చెప్తారు. ఎందుకు? అమ్మాయిని అంగట్లో సరిగ్గా చేస్తున్నారు, అమ్మాయిని గ్లామర్ డాల్గా మారుస్తున్నారు. అలా ఈ తరానికి అమ్మాయిని అలా సమాజానికి అమ్మాయి యొక్క ఏమైనా నేచర్ని తప్పుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
Sir at the end of the day ఇప్పుడు ఏదైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళ కోసమే చేస్తున్నాం అంటే సినిమా సైడే తప్పు ఉంది, మన సినిమా వాళ్ళే ఆపేయచ్చు కదా అని చెప్పేసి అంటారు. ఇప్పుడు అనసూయ గారైనా సరే ఇంకెవరైనా కూడా అదే మాట మాట్లాడుతున్నారు.
అంటే నా ఉద్దేశం వల్ల ఏంది అంటే, అసలు నిజానికి సినిమా వాళ్ళని అడిగినాం, అనసూయ గారిని అనలే. ఇక్కడ అనసూయ గారు తను ఈ టాపిక్లో దూరారు. అనసూయ గారిని ఎక్కడ కూడా మనం పాయింట్ అవుట్ చేయలే, సినిమా ఇండస్ట్రీనే అన్నాం. సినిమా ఇండస్ట్రీ మారాలి. ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండే అంటే సినిమాలో కథలో అవసరం రీత్యా కొన్ని ఐటమ్ సాంగ్లు వచ్చాయి, కాదు అనేది ఏం లేదు. ఒకప్పుడు కూడా వచ్చాయి బూత్ సాంగ్లు కొంత వచ్చాయి, కానీ కొంత అంటే బూత్ సాంగ్లు కాదు కానీ డబుల్ మీనింగ్ సాంగ్లు వచ్చాయి. అది ఎలా మారిపోయిందంటే ఇప్పుడు సినిమా అంటే కమర్షియల్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కథలో అవసరం ఉన్నా లేకపోయినా డబుల్ మీనింగ్ సాంగ్ పెట్టాల్సిందే, బూత్ సాంగ్ పెట్టాల్సిందే, బూత్ డైలాగులు పెట్టాల్సిందే, అమ్మాయిని గ్లామర్గా చూపించాల్సిందే, ఐటమ్ సాంగులు పెట్టాల్సిందే అనే కాడికి వచ్చింది. ఇది తప్పు కదా అంట నేను. సినిమా పద్ధతి ఇది కాదు కదా, సినిమా రంగస్థలం నుంచి స్టార్ట్ అయింది. ఈ సినిమా గురించి సినిమా అంటే కేవలం ఎంటర్టైన్మెంటు అనే సినిమాలాగే చూడాలని చెప్పే వాళ్ళకి సినిమా ఎలా స్టార్ట్ అయిందో అనేటువంటి కామన్ సెన్స్ కూడా లేదు. సినిమా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? సామాజిక నేపథ్యం నుంచి, సామాజిక కథల నుంచి, జరిగినటువంటి చరిత్రని పౌరాణికాన్ని ప్రజలకి చెప్పే దాంట్లో నుంచి స్టార్ట్ అయింది. ఒకప్పుడు మహాభారతాన్ని, రామాయణాన్ని, జరిగినటువంటి కథల్ని సినిమాగా తీసేవాళ్ళు. తర్వాత సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలన్నీ సినిమాగా చూపించి దానికి ఒక ఎండి కార్డు శుభం ఇచ్చేవాళ్ళు. అంటే ఒక మంచినే సినిమాలో ఎండిగా చూపించేవాళ్ళు, ఇలానే ఉండాలి, ఇది కరెక్ట్ అని చెప్పడానికి చూసేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఏమైంది, సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ అనే పేరుతోటి ఇష్టారీతిన ఇష్టం వచ్చిన దాన్ని సినిమాలో ఇంజెస్ట్ చేస్తూ, సెన్సార్ కూడా ఏం చేస్తుందో నాకు తెలియదు, సెన్సార్ సరిగా పనిచేస్తుందా లేదా అనేది. కానీ ఇష్టారీతిన ఒక ఫ్యామిలీ కలిసి కూర్చొని చూడని సినిమాలు వస్తున్నాయి.
సార్ ఓకే, నాకు అర్థమైంది మీరు చెప్పింది అంతా కూడా. ఓవరాల్గా ఇప్పుడు పెట్టిన కేసు పైన మీ ఒక్కరి పైనే కాకుండా ఆల్మోస్ట్ చాలా మంది జర్నలిస్టుల పైన పెట్టడం జరిగింది. దాని మీద కంప్లీట్గా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పేది ఏంటంటే, my body my wish అని అనసూయ గారు అంటున్నారు కదా, నిజమే, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. మీ బాడీ మీ విషయం. అదే క్రమంలో సమాజంలోకి వచ్చినప్పుడు మీ స్వేచ్ఛకి మీ స్వతంత్రానికి కొన్ని పరిధులు ఉంటాయి. మీ స్వేచ్ఛ అవతల వారి స్వేచ్ఛని ఇబ్బంది పెట్టినంత వరకు.
మీ స్వతంత్రం అవతల వాడి స్వతంత్రాన్ని దెబ్బతీయనంత వరకు. కాబట్టి మీ స్వేచ్ఛకి, మీ స్వతంత్రానికి కేవలం మీకు మాత్రమే కాదు, ఎవరికైనా సరే, ఈవెన్ మాకైనా సరే, మా నోటికి కూడా ఎలా మాట్లాడే హక్కు ఉంది, నో డౌట్. కానీ మాట్లాడటానికి ఒక పరిధి ఉంది. మాటలు వచ్చి కదా, నోరు తిరుగుతుంది కదా అని ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడితే చట్టం ఒప్పుకుంటుందా? ఒప్పుకుంటుందా? ఇప్పుడు నేను బూతులు తిట్టాను, ఒప్పుకుంటుందా చట్టం? ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. అలాగే బట్టల విషయంలో కూడా సమాజం ఒప్పుకోదు, చట్టం ఒప్పుకుంటుంది, సమాజం ఒప్పుకోదు. కాబట్టి బయటకు వస్తున్నప్పుడు పద్ధతిగా రావాల్సిందే. అది కేవలం ఆడవాళ్ళకి మాత్రమే కాదు, మగవాళ్ళకి కూడా. ఇది మోరల్ పోలీసింగ్ కాదమ్మా. మళ్ళీ మోరల్ పోలీసింగ్ అంటే ఈ బట్టలే వేసుకోవాలని కాదు. నువ్వు చుడిదార్ వేసుకుంటావా, జీన్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకుంటావా, శారీ కట్టుకుంటావా, చున్నీ వేసుకుంటావా, చున్నీ వేసుకో, అంతా నీ ఇష్టం. కానీ బయట సమాజానికి ఇబ్బందికరంగా లేని వస్త్రధారణ మాత్రం అవసరం. రెండోది, భారతీయ వస్త్రధారణ అవసరం. ఎప్పుడో గాంధీ గారు పిలిపించారు విదేశీ వస్త్రాన్ని బహిష్కరించారని. సరే, విదేశీ వస్త్రాలు బహిష్కరించే పరిస్థితి వాళ్ళ చెప్పినా వినరు, కానీ ఆ పరిస్థితి లేదు. కానీ విదేశీ కల్చర్ని మన దేశంలో తీసుకురాకపోతే చాలు. ఇప్పుడు నాకు ఒక్క విషయం చెప్పు, మనం అమెరికా వెళ్తాం, లేదు గ్రీక్ వెళ్తాం, యూరోప్ వెళ్తాం, ఎక్కడికి చోటే వెళ్తాం. వెళ్ళినప్పుడు మనం అక్కడ నేచర్ తగ్గట్టు అక్కడ బట్టలు వేసుకొని ట్రై చేస్తాం. కానీ వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు మన బట్టలు వేసుకుంటున్నారా? వాళ్ళ బట్టలు వేసుకుని తిరుగుతున్నారు కదా. సరే, వేసుకున్న వాళ్ళు మంచోళ్ళు, కానీ సహజంగా వాళ్ళు మన దేశానికి వచ్చిన మన దేశ కల్చర్ని వాళ్ళు ఇంజెక్ట్ చేసుకుంటున్నారా? వాళ్ళ దేశ కల్చర్ మన మీద రుద్దుతున్నారా? వాళ్ళదే మన మీద రుద్దుతున్నారు. మనం అక్కడికి పోతే మన దేశ కల్చర్ వాళ్ళ మీద రుద్దట్లే, వాళ్ళ కల్చర్ మనం అడాప్ట్ చేసుకుంటున్నాం. అంతిమంగా నష్టపోతుంది భారతీయ సంస్కృతి, అంతిమంగా నష్టపోతుంది భారతీయ ధర్మం. ఇప్పుడు మన ధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలా వద్దా? ఇది మేము లేవనెత్తున్న పాయింట్. కాకపోతే ఇంత మెచ్యూరిటీ ఈ కేసులు పెట్టే వాళ్ళకి లేకపోవచ్చు. ఇంత అసలు మనం మాట్లాడుతున్న దాంట్లో ఉన్న డెప్త్నెస్ వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇక్కడ అసలు శివాజీ గారి కామెంట్స్, అనసూయ గారి కామెంట్స్ కేవలం సందర్భం తప్ప వాళ్ళు మాత్రం మన సబ్జెక్ట్ కాదు. మన సబ్జెక్ట్ అల్లా భారతీయ ధర్మం, భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయం, దాని పరిరక్షణ, ఇది మాత్రమే మన subject.
Okay sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching our channel.